గర్భవాయువుల తాకిడికి కదులుతూ ఆత్మను స్మరిస్తూ మళ్ళీ జన్మ అంటేనే భయం ఏర్పడిపోతుంది మాతృగర్భంలో ఉన్న పిండానికి.
హ్మ్. అబ్బా! ఆ!
అందుకని మాతృగర్భంలో ఉన్న పిండం ఏం చేస్తుందంటే, ఇప్పుడు ఏదో పొరపాటున తల్లి గర్భంలో పడ్డాను, ఈసారి జాగ్రత్తగా ప్రవర్తించి ప్రకృతి ధర్మానికి అనుగుణంగా ప్రవర్తించి పుణ్యకర్మలు మాత్రమే చేసి పాపాలు చేయకుండా మళ్ళీ జన్మ రాకుండా జాగ్రత్త పడతానని మాతృగర్భంలో ఇలా ఉండి అలా వంగి నమస్కారం పెడుతున్న దశలో ఉన్నట్టుగా మనకి ఎక్స్రేల్లో ఫోటోల్లో కనపడేది.
హ్మ్. అబ్బబ్బబ్బా! అబ్బబ్బబ్బా! ఆ!
ఇది పూర్వజన్మలో చేసిన పుణ్యపాప కర్మల ఫలాన్ని అనుభవిస్తున్న కారణం చేత దాన్ని స్మరణకు తెచ్చుకుని మాతృగర్భంలో ఉన్న పిండం దైవానికి నమస్కరిస్తూ ఉంటుంది.
హ్మ్.
సప్తధాతువులలో నిర్బంధింపబడి చేతులు జోడించి దైవ ప్రార్థన చేస్తూ ఆ జీవుడు ఆ ప్రార్థనలో నిమగ్నమై ఉంటాడు.
ఆ!
అయితే దురదృష్టవశాత్తు ఏమవుతుందంటేనండి, సందర్భం వచ్చింది కాబట్టి చెప్పుకుంటాం, మాతృగర్భంలో ఇలా అనుకున్నాడు, బయటకు వచ్చేప్పటికి ప్రకృతి సంబంధమైన ఆకర్షణలో పడి మాతృగర్భంలో ఇలా బాధపడ్డాననే విషయాన్ని మరచిపోయి మళ్ళీ మళ్ళీ ఎన్నో జన్మల్లో ఎందరో తల్లుల గర్భకోశాల్లో పుట్టే పరిస్థితిని తాను కల్పించుకుని ఇలా బాధలు పడుతూ ఉంటాడు.
అవును. మళ్ళీ మామూలు అయిపోతాడు. మర్చిపోతాడు. చేస్తాడు. బాగుంది.
దీన్ని వదిలించడానికి పుట్టిన గ్రంథమే భాగవతం.
హ్మ్.